హైదరాబాద్ పరిధిలో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. చెరువులు, కుంటలు, ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన అధికారులపై క్రిమినల్ కేసులు పెట్టేందుకు సిద్దమైంది. ఈ మేరకు ఆరుగురు అధికారులపై చర్యలు తీసుకోవాలని సైబరాబాద్ కమిషనర్కు హైడ్రా సిఫారసు చేసింది. హెచ్ఎండిఏ అక్రమంగా అనుమతులు ఇచ్చిన అధికారులు జాబితాను సైతం హైడ్రా సిద్దం చేసినట్టు సమాచారం. ఇప్పటికే భాగ్యనగరంలో చెరువుల ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల పరిధిలో అక్రమంగా వెలిసిన నిర్మాణాలను కూల్చివేస్తూ ఉండగా అనుమతులిచ్చి అందుకు సహకరించిన అధికారుల భరతం పట్టడానికి హైడ్రా పక్కా ప్రణాళికతో ముందుకెళుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, చెప్పండి, ఇప్పటి వరకు ఎంతమంది అధికారులపై క్రిమినల్ కేసులు పెట్టాలని హైడ్రా నిర్ణయించింది?
హైదరాబాద్ మహానగరంలో చెరువులకు సంబంధించి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో అక్రమ నిర్మాణాలకు నిబంధనలు వదిలి అనుమతులు ఇచ్చినటువంటి అధికారులకు హైడ్రా సెగ తగిలిందని చెప్పవచ్చు. హైడ్రా కాసేపటి క్రితం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఈ విషయంలో అవినీతికి పాల్పడి అనుమతులు ఇచ్చినటువంటి అధికారులకు సంబంధించి క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కూడా నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ఆరుగురు అధికారుల మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాల్సిందిగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ సైబరాబాద్ కమిషనర్ లో సిఫార్సు చేయడం జరిగింది. హెచ్ఎండిఏలో ఉన్నటువంటి కొంతమంది అక్రమాలకు పాల్పడినట్టుగా గుర్తించారు. ఆ జాబితాను సిద్ధం చేసినటువంటి అధికారులు హైడ్రాకు అప్పగించడం జరిగింది. ఈ మేరకే గతంలో కూడా హైడ్రా ఏర్పాటు దగ్గర నుంచి ప్రతి విభాగానికి సంబంధించి ఆ హెచ్ఎంసీ కావచ్చు, హెచ్ఎండిఏ, రెవెన్యూ అధికారుల పాత్ర పైన, అధికారుల తీరు పైన ఆరా తీస్తున్నటువంటి హైడ్రా ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి ఈ విషయాన్ని నివేదిక రూపంలో ఇస్తూనే ఉంది. ఇదివరకు పద్దెనిమిది ప్రాంతాల్లో దాదాపు రెండు వందలకు పైగా నిర్మాణాలని, అక్రమ నిర్మాణాలను కూల్చివేసి దాదాపు యాభై ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నారు. అయితే ఆ నిర్మాణాలకు సంబంధించినటువంటి అనుమతుల విషయంలో అధికారుల తీరు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వారి మీద వచ్చినటువంటి ఫిర్యాదులను పరిశీలించినటువంటి హైడ్రా ఈ విషయంలో క్రిమినల్ కేసులు నమోదు చేసేందుకు కూడా సిద్ధమైంది. అందులో భాగంగా బాచుపల్లికి సంబంధించి ఎర్రకుంటలో ఇటీవల కూల్చివేతకు సంబంధించి మూడు భవనాలకు సంబంధించినటువంటి ఈ విషయంలో హైడ్రాకు తరచుగా ఫిర్యాదులు వచ్చాయి. అందులో భాగంగా ఎర్రకుంటలో అక్రమంగా మూడు భవనాలను నిర్మిస్తున్నారంటూ అధికారులు అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆధారాలతో సహా హైడ్రాకు ఇచ్చారు. అంతకు ముందే ఈ విషయాన్ని స్థానిక అధికారులకు, ఇటు బాచుపల్లికి సంబంధించినటువంటి రెవెన్యూ అధికారులతో పాటు ఆ నిజాంపేట మున్సిపల్ కమిషనర్ కు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్లు, చందానగర్ డిప్యూటీ కమిషనర్లకు కూడా ఈ విషయాన్ని ఫిర్యాదు చేసినప్పటికీ వారు పట్టించుకోలేదనే విషయం హైడ్రా దృష్టికి వచ్చింది. వారి మీద విజిలెన్స్ విచారణ జరిపినటువంటి హైడ్రా ఈ ఐదుగురు అధికారుల మీద కూడా ఆ క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కూడా సిఫార్సు చేయడం జరిగింది. అంతేకాకుండా గండిపేటకు సంబంధించి ఖానాపూర్, అదేవిధంగా చిలుకూరు సంబంధించినటువంటి నిర్మాణాల్లో కూడా ఆ అవినీతికి సంబంధించి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి అక్కడ గండిపేట సూపరింటెండెంట్ మీద కూడా చర్యకు హైడ్రా సిఫార్సు చేయడం జరిగింది. ఇలా అక్రమ నిర్మాణాలు కూల్చివేయడమే కాకుండా ప్రభుత్వ భూమిని స్వాధీనం చేయడమే కాకుండా ఆక్రమణదారులపై, అదేవిధంగా అవినీతి అధికారులపై కూడా క్రిమినల్ కేసులు నమోదు చేసేందుకు హైడ్రా నిర్ణయం తీసుకుంది. దీంతో ఒక్కసారిగా హైడ్రా నిర్ణయంతో అటు కింది నుంచి పై స్థాయి అధికారులు కూడా ఒక కలవరం మొదలైందని చెప్పొచ్చు. రోజు రోజుకు హైడ్రాకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలతో అటు అన్ని శాఖల్లో ఉన్నటువంటి అధికారులు, అనుమతులు అక్రమంగా అనుమతులు ఇచ్చినటువంటి అధికారులు కూడా ఒక ఆందోళన మొదలవడం అనేది చాలా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. దీంతో ప్రస్తుతం కేవలం ఆరుగురు అధికారులు మాత్రమే క్రిమినల్ కేసులు నమోదు చేసేందుకు ప్రస్తుతం సిఫార్సు చేయగా ఇంకా ఈ సంఖ్య రోజు రోజుకు పెరుగుతుందన్నలో పెరుగుతుందని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు. అక్రమాలకు చెరువుల్లో అక్కడ నిర్మాణాలకు అనుమతించినటువంటి అధికారులను ఉపేక్షించేది లేదని హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్పడం జరిగింది. ఈ విషయం పైన ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు నివేదిస్తూనే అవినీతి అధికారుల మీద కేసులు, క్రిమినల్ కేసులు పెట్టేందుకైతే కూడా హైడ్రా సిద్ధమే.
ధన్యవాదాలు సతీష్.